మున్సిపాల్లో పంప్ ఆపరేటర్గా నేను పనిచేస్తున్నాను sir. AE sir, DE sir అందరూ తెలుసు. ఇప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎవరు కూడా లేరు సార్. ఇప్పుడు ఇప్పుడు అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయినారు, అందరూ మారిపోయినారు. ఒక రూపేష్ సార్ ఒకరు ఉన్నారు, ఆయన పోయి నిన్నలే మొన్న అడిగినాను, కమిషనర్ గారికి అడిగినాను, మీ మీది ఎటువంటి రికార్డు కానీ ఫైల్ కానీ మా మున్సిపాలిటీలో లేదు, మీరు బయట పోయి ఏమన్నా అంటే మీరు చూసుకోండి, మిమ్మల్ని ఎవరు చేర్పించినారు వాళ్ళతో మాట్లాడుకున్నారు. సరే మా బంధువు మా అన్న కాబట్టి మా కౌన్సిలర్ గారు అడిగితే ఇంట్లో నుంచి బయట మర్యాదగా పోతారా లేదు కొడుతున్నా, మీ వల్ల అయింది మీరు చేసుకోండి, హైదరాబాద్ గారు చెప్తున్నారు ఈ మాట. సరే అనేసి వారం నుంచి పేపర్కి వచ్చిన తర్వాత మీరు పేపర్ వాళ్ళకి ఇచ్చినారా, పేపర్ వాళ్ళ దగ్గర వసూలు చేసుకున్నా అంటారు. సార్ ఇది ఇట్లా కాదని అనేసి నేను మున్సిపాలిటీ పిలుచుకోపోతే కూడా ఆడ అది ఇది మాట్లాడేసి సర్ది చేసి పంపించేసినా కానీ మమ్మల్ని న్యాయం చేయలేదు సార్ ఎవరు. నిన్న కమిషనర్ గారికి నిన్నలే మొన్న కొత్త కమిషనర్ గారు స్టేట్మెంట్ ఇచ్చినారు మా పేపర్లో, ఏమని వీళ్ళు ఎవరో మాకు తెలియదు, మా దృష్టికి రాలేదు అని. సరే అనేసి కమిషనర్ వరద బాధితుల కోసం బయటపోయినారు. ఆయన వచ్చిన తర్వాత నేను అర్జీ రాసుకుని పోయి చెప్తే మీది ఎటువంటి రికార్డు ఇలా లేదు మున్సిపాలిటీలో, మీ ఫైల్ కానీ మీ ఆప్కాస్లో కానీ మీ అటెండెన్స్ కానీ ఏమీ లేదు ఇక్కడ అని ఏ సార్ అడిగినాను. అప్పుడే పోయి నేను, సార్ కమిషనర్ గారు ఇలా చెప్తా ఉన్నారు, ఏం సార్ మా పరిస్థితి అని. ఈడ అటెండెన్స్ ఏం లేదు బా, ఆయన చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు సార్, ఈడ అటెండెన్స్ ఏం లేదు.
ఐడి కార్డులు ఎవరు ఇచ్చారు మీకు?
మీ ఈ ఐడి మా కౌన్సిలర్ గారు ప్లస్ కమిషనర్ గారు ఉన్నారు, అప్పుడు కిరణ్ కుమార్ కమిషనర్ గారు ఉన్నారు. ఆయన హైదర్ వలీ దగ్గర పిలిపించి ఆయన కౌన్సిలర్ గారు ఈ ఐడి కార్డు తీసింది.
మీరు డబ్బులు ఇచ్చింది ఎవరికి?
మేము హైదర్ వలీ అన్నకి ఇచ్చినాం డబ్బులు,
అంటే మీకు ఐడి కార్డులు ఇష్యూ చేసిన సంగతి కిరణ్ కుమార్కి తెలుసా?
తెలుసు, ఆయనదే సార్ ఈ సంతకము. ఆయన చేసిన తర్వాతే మేము ప్రొసీడ్ అయిన వర్క్లోకి. మేము పెట్టిన ఫోటోలన్నీ డిలీట్ చేస్తున్నారు. ఇప్పుడు గ్రూప్లో నుంచి పెట్టినారు మాకు, మేము డైలీ వర్క్ చేస్తామమ్మా లేదా అని. జీపీఆర్ఎస్ ఫోటోలు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో తెలియదు. చిత్తూరు గ్రూప్లో పెట్టినారు, హెచ్ఎండిఓపి గ్రూప్ ఏదో చెప్పినారు మాకు. మా సూపర్వైజర్లకు తెలుసు మేము పనిచేసింది, ఎన్ని రోజులు చేస్తున్నాము ఏం చేస్తున్నాము అని. అందరూ ఇప్పుడు అందరూ సైలెంట్ అయిపోయినారు. మమ్మల్ని న్యాయం జరగలేదు సార్, మమ్మల్ని న్యాయం చేయండి సార్ మీడియా ద్వారా.
ఈశ్వర్ ఇక్కడ పలమనేరు మున్సిపల్ ఆఫీస్లో జాబ్ ఉందని చెప్పేసి కౌన్సిలర్ హైదర్ వచ్చి ఇంటి దగ్గర మాట్లాడినారు. మాట్లాడినాక ఇది జాబ్కి ఒక రెండు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పినారు. మళ్ళీ పైన ఒక ఇరవై వేలు వేసి ఇచ్చినాము. కాకపోతే సంవత్సరం వరకు జాబ్ చేసినాను. చేరేటప్పుడు ఫస్ట్ ఒక ఐదు ఆరు నెలల వరకు జీతం పడదని చెప్పినారు. మొత్తం ఒకసారిగా పడుతుందంటే సరే అని చేరినాం. నేను చేరినాను, ఒక సంవత్సరం వరకు పనిచేసినా కానీ జీతం పడలేదు, నేను నిలిచిపోయినాను. తర్వాత కూడా తిరుగుతా ఉన్నాం, మున్సిపల్ ఆఫీస్ అది వెళ్తా ఉన్నాము. వాళ్ళు ఏమంటే జరుగుతుంది, పొజిషన్లో ఉంది, అనంతపూర్కి వెళ్ళాలి, హో ఇది మినిస్టర్ అనుకొని సైన్ పెట్టాలి, కలెక్టర్ ఆఫీస్లో ఆగిపోయింది ఫైలు, ఇలా చెప్పుకుంటూ వచ్చినారు. మాకు ఇదేం నచ్చలేదు. సో అనేసి మళ్ళీ సో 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 ఇట్లా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినాము.
కూడా దొరికా ఇప్పుడున్న ఎమ్మెల్యే
ఎవరి దగ్గరికి ఇప్పుడు?
ఫస్ట్ వెంకటేగౌడ దగ్గరికి వెళ్ళినాము.
గారి దగ్గర.
వెంకటగౌడ ఎమ్మెల్యే గారు.
అక్కడికి వెళ్ళినాము. సరే మేము చేస్తాం, మాట్లాడతాము. కలెక్టర్ ఇప్పుడు కొద్దిగా మారినారు, ఇప్పుడు వెళ్ళి చేస్తే కుదరదు.
ఎవరనింది?
ఎమ్మెల్యే సార్ మా చెప్పినారు, వెంకటగౌడ సార్ చెప్పినారు, ఇట్లా కలెక్టర్ మారుతున్నారు, ఇది ఎలక్షన్ అది బోర్డు కోడ్ అది పడింది, ఇప్పుడు చేసే కుదరదు, ఎలక్షన్స్ అయినాక చేస్తామని చెప్పినారు. సరే అనేసి కొద్దిసేపు ఉన్నాం, ఎలక్షన్లు అయిపోయింది, గవర్నమెంట్ మారిపోయింది. సరే అని మళ్ళీ ఇంకొకసారి వెళ్ళినాం మున్సిపల్ ఆఫీస్లో. అక్కడ ఏఈ సార్ వాళ్ళంతా కూడా అవుతుంది బా, కలెక్టర్ ఆఫీస్లో ఉంది మీ ఫైల్, అది చేస్తే వస్తాము అన్నారు. చూసాము ఒక రెండు నెలలు అవ్వలేదు, ఇప్పటికి టూ ఇయర్స్ పైన అయిపోయింది. సరే అనేసి ఇప్పుడు అమర్నాథ్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినాం. ఆయన కంప్లైంట్ అది రాసి ఇమ్మన్నారు. సో ఇలా కంప్లైంట్ అర్జీ అంతా రాసి రెడీగా ఉంది.